ఇక ఇది ఇట్లా ఉంటే ఇక రిపోర్ట్ అందింది. వ్యక్తుల ఇష్టాల ప్రకారం కాళేశ్వరం పనులు, నిర్మాణ పనుల్లో ఎన్నెన్నో వైఫల్యాలు, ఉన్నత స్థాయిలో ఒత్తిడులకు లొంగి నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు, ఆర్థిక అవకతవకలు కూడా జరిగాయి. లోపాలను ఎత్తి చూపిన జస్టిస్ PC Ghosh కమిషన్ ప్రభుత్వానికి నివేదిక అందజేత. ఇక కాళేశ్వరం బ్యారేజీ నిర్మాణంలో అన్ని రకాల వైఫల్యాలు జరిగాయని, దీనికి కింది స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు పలువురు కారణమని జస్టిస్ PC Ghosh కమిషన్ స్పష్టం చేసినట్లు తెలిసింది. వ్యవస్థలు కాకుండా వ్యక్తుల ఇష్టాల ప్రకారం పనులు జరిగాయని, ఉన్నత స్థాయిలో వచ్చిన ఒత్తిడులకు లొంగి నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకున్నారని, ఆర్థిక అవకతవకలు జరిగాయని, ఇలా పలు అంశాలపై కాళేశ్వరం న్యాయ విచారణ కమిషన్ పేర్కొన్నట్లు తెలుస్తూ ఉంది. మరి నిజంగానే 650 పేజీల కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో, కాళేశ్వరం పైన ఇక్కడ మేడిగడ్డ కావచ్చు, సుందిల్ల కావచ్చు, అన్నారం కావచ్చు, బ్యారేజ్ల పైన సుదీర్ఘ విచారణ చేసిన PC Ghosh నిన్న రాహుల్ బొజ్జాకు అంటే ప్రభుత్వానికి అందజేసిన 650 పేజీల డాక్యుమెంట్ను మొత్తం ఒక బుక్కును మాత్రం అందజేసి, తదుపరి విచారణ ఉంటుందా ఉండదా, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో మాకైతే తెలియదు, మా డ్యూటీ మేం చేస్తామని కోల్కతాకు చెందిన PC Ghosh మాత్రం చెప్పుకొచ్చిన ముచ్చట్లు. ఇక దాంట్లో ఏ ప్రాజెక్టు చూసినా కూడా ఇదే అవకతవకలు, ఏదో ఒక అవకతవకలు ఉంటూనే ఉంటుంది. ఓన్లీ ఆ కాళేశ్వరాన్ని టార్గెట్ చేసుకొని అక్కడ సర్వనాశనం చేస్తున్నారని brs మాత్రం ఇక్కడ కోడై కూస్తా ఉన్నది. కాళేశ్వరం చేపట్టి భూగర్భ జలాలు పెరిగినాయి. కాళేశ్వరం అనేది ఎవరికి అర్థం కావట్లేదు. కాళేశ్వరం ఎందుకు కట్టాము, కాళేశ్వరం అనేది ఎప్పుడైతే నీటి కొరత లభ్యత లభించకపోతే అప్పుడు కాళేశ్వరం వాల్యూ తెలుస్తుంది. ఈ వీళ్ళకేం తెలుసు అసలు, వీళ్ళు ఏమైనా ప్రాజెక్టులు కట్టిన వాళ్ళ, ఇప్పుడున్న కాంగ్రెస్ వాడు ఎవడైనా ప్రాజెక్టు కట్టిన చరిత్ర ఉందా అని గట్టిగానే అరుచుకుంటుండు brs నుంచి. ఇది ఇట్లా ఉంటే.